Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న బృహతిలో ఉన్నామండి. Shop number one nought six వస్తుంది. ఈ షాప్లో మనకి మంచి మంచి డైలీ వేర్ అలాగే త్రీ పీస్ సెట్స్, టాప్స్ కానీ కుర్తీస్ కానీ పార్టీవేర్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటాయి. అది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. Shop timings వచ్చేటప్పటికి afternoon one o'clock to eight o'clock వరకు ఉంటుంది. త్రూ ఆన్లైన్ అయినా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా రెడీమేడ్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ తో స్టార్ట్ చేసేద్దాం. మంచి మిల్కీ వైట్ కాంబినేషన్ విత్ మనకి చూడొచ్చండి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, విత్ లైనింగ్ వచ్చేస్తుంది, సన్న గోటాపట్టి lace. Sizes sir?
M to double X L అండి.
M to double X L. Okay,
Fabric వచ్చి మజ్లిన్ అండి.
మస్లిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. మీకు పట్టు గెటప్ ఉంటుంది.
వర్క్ కూడా యాప్లిక్ వర్క్ అండి.
ఓకే, నీట్గా ఉంది ఫినిష్. ఓకే, అండ్ దీనికి దుపట్టా, దుపట్టా హైలైట్ అండి. ఓకే, ఫ్లోరల్ దుపట్టా ఇచ్చారు, సూపర్ ఉంది. M to double X L sizes ఉంటాయండి. Colour chart sir?
First colour,
Okay,
second colour,
beautiful pink colour అండి.
third colour, fourth colour
Okay, wine colour and lavender.
and fifth colour.
Okay, fabric wise కూడా చాలా బాగుందండి. Price range sir?
Seven seventy
Seven hundred and seventy rupees అండి. Only seven seventy rupees. Single courier ఉంటుంది కదా?
ఉంటుంది madam.
Okay, shipping charge additional?
Fifty rupees అండి.
Okay okay చూసారు కదా దుపట్టా లెవెండర్ చాలా బాగుందండి.
All India fifty rupees.
మీరు డైరెక్ట్ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాము. ఇంకా బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఏమాత్రం లేట్ చేయకుండా వన్ బై వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ అండి, ఇది త్రీ పీస్ సెట్ అయినా సార్? వావ్, చాలా ట్రెండింగ్గా ఉంది. కలర్ కూడా బ్యూటిఫుల్ ఉంది విత్ లైనింగ్. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
Muslin madam.
Muslin చాలా స్మూత్ ఉందండి, మీకు రఫ్నెస్ అస్సలు లేదు. అండ్ మొత్తం కూడా పర్ల్ అలాగే సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. Bottom
Dupatta
okay, chiffon dupatta. మనకి డ్యూయల్ కలర్ కాంబినేషన్ లో షిఫాన్ దుపట్టా ఇచ్చారండి. ఇది సేమా అండి? M to double X nine ninety.
nine ninety.
Okay sir, M to double X single కలరా?
M to double X L. అవును మేడం.
క్యాట్లాగ్ టైప్ అండి. మనకి సింగిల్ కలర్ సైజెస్ అవైలబుల్లో ఉంటాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. And next one mirror work style అండి. అంబ్రిల్లా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ టూ కూడా ఉందండి. మీరు నెక్ దగ్గర కూడా చూసుకోవచ్చు. Heavy work, semi party wear అన్నట్లు ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు ఫ్యాబ్రిక్ చూసుకుంటే మాత్రం అస్సలు మిస్ అవ్వరు.
ఇది ఓన్లీ టాప్ అండి?
అవును మేడం.
ఓన్లీ టాప్ వస్తుంది. And colour beautiful colours ఉన్నాయండి.
Two colours.
మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్, రెండు దేనికదే అన్నట్లు ఉంది. Price range sir?
Seven fifty.
Seven fifty. Okay, semi party wear అండి. మీరు చక్కగా వేర్ చేసేయచ్చు చిన్న చిన్న అకేషన్స్ కి. అండ్ ఫ్లేర్ కూడా చూడొచ్చు, మనకి పెద్ద ఫ్లేర్ వస్తుంది. చాలా బాగుండిందండి. మంచి డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంది. ఇలాంటి క్యాటలాగ్ వెరైటీస్ నెంబర్ ఆఫ్ ఉంటాయండి. మీరు స్టోర్ కి విజిట్ చేశారంటే మంచి కలెక్షన్స్ లైవ్ లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, Co-ord set.
Card set అండి.
Okay, co-ord sets present చాలా ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయండి. షార్ట్ టాప్ వస్తుంది. ఓ మొత్తం వర్క్ అండి, వైట్ విత్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ దీని బాటమ్ అండి, వర్క్ బాటమ్ కూడా. ఓకే, చాలా చాలా బాగుండిందండి. ఇది రేంజ్ ఎట్లా ఉంటుంది sir?
Seven ninety.
Seven ninety. అసలు ప్రైజెస్ చూస్తున్నారు కదండి, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోండి. క్వాలిటీ కానీ మీ కొరియర్ డిస్పాచింగ్ లో కానీ ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు, ట్రస్టెడ్ గా ఉంటుంది. అండ్ మీకు ప్రొడక్ట్ కూడా చాలా జెన్యున్ ప్రొడక్ట్ ఉంటుందండి.
Madam first.
Okay, next one three piece set sir?
అవునండి.
ఫుల్ లెంగ్త్ ఫ్రాక్ వస్తుందండి. ఫుల్లీ పార్టీ వేర్ టైప్ అన్నట్లు ఉంది. పార్టీ వేర్ లో ఎక్కువ షైన్ వద్దు అనుకుంటే ఇలాంటివి చాలా బాగుంటాయండి.
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, సిక్స్ నైంటీ.
Six ninety.
అవును madam.
ఓ మీకు హ్యాండ్స్ చూడొచ్చు, స్లీవ్స్ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ కింద హ్యాండ్ కూడా మీకు కట్ వర్క్ ఇచ్చేసారండి. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చాలా చాలా యూనిక్ గా ఉంది. వేర్ చేస్తే మాత్రం అదిరిపోతుందండి. ఇందులో కూడా four sizes sir?
Four size madam, M to double X, M to double X L.
L to double X L. Okay, M to double X L.
Colours కూడా four colours.
Four colours వచ్చాయి. Okay, six hundred six ninety rupees.
Ninety rupees. Stock కూడా ఫుల్గా ఉంది.
ఓకే, మీరు చూడొచ్చండి. బల్క్ క్వాంటిటీస్ ఉంటాయి, బట్ ఎంత బల్క్ ఉన్నా కూడా మీకు చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. నచ్చితే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. డ్రెస్ హెవీ ఉంది కదా, సో దుపట్టా సింపుల్ ఇచ్చేసారు.
Second colour madam.
Okay, అని పేస్టల్స్. ఓకే, చాలా చాలా బాగుంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Second colour. Okay
Bottom dupatta.
okay
ఇంకోటి పీచ్ కలర్ అండి. Next
okay full work అండి మీకు డ్రెస్ మొత్తం కూడా. టాప్ మొత్తం హెవీ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా హైలైట్ ఉన్నాయి. అండ్ లాస్ట్ కలర్ అండి, baby pink, pink shade.
fourth colour.
Okay, four colours వచ్చాయి, బాగున్నాయి.
Total four colours.
Six ninety shipping charge additional అండి.
Fifty rupees madam, all India.
Okay, one కేజీకి ఫిఫ్టీ.
అంతే మేడం.
ఓకే, మీరు ఈవెన్ షాప్కి రావాలన్నా మీకు హండ్రెడ్ అట్లా ఉంటుంది కదండి ఛార్జెస్, షిప్పింగే తక్కువలో అయిపోతుంది.
ఉంటాయి.
అండ్ నెక్స్ట్ టాప్ అండి,
వెస్ట్రన్ మోడల్ అండి.
Western type. Okay
Georgette fabric,
okay, pure georgette అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఫినిష్ ఉంది.
ఎలాస్టిక్ స్లీవ్స్ వస్తాయి.
Balloon sleeves.
Balloon ఇక్కడ ఎలాస్టిక్ ఉంటుంది.
okay, అండ్ మీకు ఇక్కడ కూడా డిజైనింగ్ బాగా ఇచ్చారు. ఓకే, బాగుంది. అండ్ ప్రింట్ కూడా చక్కటి ఫ్లోరల్స్ అండి. దీనికైతే స్పెషల్గా ఇయర్ రింగ్స్ మ్యాచింగ్స్ కూడా వచ్చేసాయి.
Okay, ear rings and band బాగుంది. ఇది price sir?
Five ninety.
Five ninety.
అవును మేడం.
ఓకే, చాలా చాలా బాగుందండి.
Size M to L madam ఇది.
M to L two sizes.
అవును madam.
Okay, only two sizes అండి. ఎక్కువ వెస్ట్రన్ వెయ్యని వాళ్ళు కూడా ఇలాంటి టాప్ అయితే చాలా కంఫర్ట్గా వేసుకోగలరు. బాగుంది.
సెకండ్ కలర్ అంతే అండి.
కొంచెం స్లిమ్ ఫిట్ వస్తుంది కదా సార్ ఇది? Okay, and third colour sea green అండి.
ఇది third colour.
బాగుంది. బ్యూటిఫుల్ కలర్స్ అండి. మీకు ఫ్యాబ్రిక్స్ వైజ్ చాలా బాగున్నాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ మెజర్మెంట్స్ ఏమైనా మీకు కావాలి, ఏమైనా డౌట్ ఉన్నా టు ఆన్లైన్ పర్చేస్ చేసే వాళ్ళకి మీకు ఆ డీటెయిల్స్ షేర్ చేస్తారు. ఒకసారి కాంటాక్ట్ చేశారంటే.
ఎం అంటే థర్టీ ఎయిట్ వస్తుందండి.
Thirty eight. Okay
Thirty eight, forty, forty two, forty four కరెక్ట్గా వస్తాయి సైజెస్ కూడా, ఏం తేడా ఉండదు.
okay ear rings. Next variety చూద్దామండి. And next one only top, two piece set.
Two piece అండి, top Bottom
Okay, wow, pink and orange combination. Neck part వచ్చి సింపుల్ వర్క్ ఇచ్చారండి.
Straight cut అండి.
Three by four sleeves, straight cut వస్తుంది. Okay, mirror work combination, bright colour combination అండి.
బాటమ్కి కూడా లేస్ వస్తుంది.
అండ్ బాటమ్ వస్తే బాటమ్
అవునండి, లేస్ వస్తుంది.
సేమ్ ఏదైతే టాప్ లో వచ్చిందో మనకు అదే కాంబినేషన్ లెగ్స్ దగ్గర కూడా ఇచ్చారు. మీ ఓకే, ఇందులో అండి M to double X L.
M to double X అండి, అంతే అండి.
Okay, mostly అన్ని అదే సైజెస్ ఉన్నాయి కదా. Price range six hundred and ninety rupees అండి.
Six ninety.
అండ్ నెక్స్ట్ వన్ అండి,
కార్డ్ సెట్లోనండి ఇంకో model,
co-ord set. Okay, co-ord set అంటే మీకు టూ పీస్ సెట్ వస్తుందండి, దుపట్టా ఏమి ఉండదు. అండ్ నెక్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది.
యాపిల్ కట్ వస్తుంది, కటింగ్ కూడా.
ఓకే, మొత్తం కంప్లీట్ వర్క్ అండి. వర్క్ ఫినిష్ కూడా చాలా నీట్ గా ఉంది. మీకు ప్రింటా అన్నట్లు ఉంది. చాలా చాలా నీట్ గా ఉంది.
టాప్,
మీకు క్వాలిటీ ఉంటేనే ఆ డిజైనింగ్ అనేది అంత నీట్ గా వస్తుందండి.
బాటమ్
ఓకే, బాటమ్ కి కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇది price
seven seventy.
seven seventy rupees. Quality wise చాలా బాగున్నాయండి, మీరు అస్సలు మిస్ అవ్వదు. క్వాలిటీ చాలా బాగుండింది. And అండ్ ప్రైస్ కూడా very very reasonable price.
Muslin fabric అండి.
Okay,
Sizes కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి.
మస్టర్డ్ షేడ్ అండి, ఎల్లో షేడ్ వస్తుంది. And next one, okay, lilac colour లాగా ఉంటుందండి మనకి. ఆనియన్ లో కొంచెం డార్క్ షేడ్, థ్రెడ్ వర్క్, అలాగే మిడిల్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఫోర్ సైజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు సరిపోయే సైజు చక్కగా పిక్ చేసుకోవచ్చు. బోల్డ్ అని ప్యాటర్న్స్ షేర్ చేస్తున్నాం, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇదైతే అసలు చాలా చాలా బాగుంది. సీక్వెన్స్ తో వచ్చింది, సూపర్ ఉంది. బ్లాకే కదా సార్?
అవునండి.
Okay, black with some snuff mixed వచ్చిందండి, బట్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మీరు ఫైన్ ఫ్యాబ్రిక్ ఉందండి, దగ్గరగా చూసుకోవచ్చు.
Can can కూడా ఇచ్చారు.
Lining can can. Okay,
రేయాన్లోనే హెవీ అండి.
హెవీ క్వాలిటీ, స్మూత్ కూడా ఉంది. మీకు సీక్వెన్స్ వర్క్ ఉంది చూడండి, ఆల్ ఓవర్ టాప్ కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది. అండ్ హై నెక్ ఇచ్చారు with hip belt combination.
ఇదైతే బయట మీకు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ కంపల్సరీ ఉంటుందండి ఈ క్వాలిటీ, ఈ టైప్ ఆఫ్ డిజైన్ కావాలి అంటే. ఇది మనం ఎట్లా ఇస్తున్నాం sir?
Eight eighty.
Eight eighty, almost half of the price. Okay, M to double X single colour అండి ఇందులో.
M to double X L size కూడా. అంతేనండి.
సింగిల్ కలర్. అండ్ మీరు ఫ్లేర్ కూడా చూడండి, చాలా పెద్దది. మీకు తక్కువ ప్రైస్ ఉంది, సింపుల్ లుక్ ఉంటే అట్లా అనుకోవద్దు, చాలా పెద్ద ఫ్లేర్ వస్తుంది చూడండి. విడ్త్ ఎంత ఉందో, ఫుల్ గేరా వస్తుంది. ఓకే, బాగుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
ఆర్గంజా అండి.
Okay, organza digital.
ఉమ్.
ఇది కూడా అంబ్రిల్లా స్టైలే వచ్చేస్తుందండి మనకి, ఫుల్ అంబ్రిల్లా వచ్చేస్తుంది.
అవునండి. హ్యాండ్స్ స్పెషల్ అండి.
ఓకే okay త్రీ బై ఫోర్ ఇచ్చి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది.
ఎలాస్టిక్ హ్యాండ్స్ ఇస్తారు. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇచ్చారు ఫిట్టింగ్ కోసం.
ఓకే, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ వస్తుంది. లెంత్ కూడా ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుంది కదా, ఫ్లోర్ లెంత్ వస్తుందండి. అండ్ దీనికి దుపట్టా సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చేసారు. ఇది చిన్న లేస్ వస్తుందండి, సెల్ఫ్ దుపట్టా. ఓకే, ఇది price range sir?
Eight twenty.
Eight twenty. Okay, మీరు బయట స్టిచ్ చేయించుకోవాలంటేనే మినిమం థౌజండ్ అవుతుందండి ప్రెసెంట్ కాస్ట్ అయితే. మనం ఫ్యాబ్రిక్ తీసుకొని కస్టమైజ్ చేయించినా కూడా మీకు అంతకంటే తక్కువ ఏం అవ్వదు. బట్ చాలా బాగుంది, ఫిట్టింగ్ కూడా సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, కాటన్ లో three piece set with thread work వచ్చేస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మనకి మొత్తం కంప్లీట్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసారు. బ్లాక్ అండ్ జెడ్ బ్లాక్ వస్తుంది.
బాటమ్ కూడా కాటన్ వస్తుందండి.
సెల్ఫ్ కాంబినేషన్, దుపట్టా డిఫరెంట్ గా ఇచ్చారు. ఓకే, డిజిటల్ దుపట్టా. ఓకే, చాలా బాగుంది. దుపట్టా కోసమైనా కొనుక్కోవచ్చు, అంత బాగుంది. అండ్ లెంతీ దుపట్టాస్ అండి, చిన్న చిన్నవి ఏం కాదు, లెంతీ దుపట్టాస్, పెద్ద దుపట్టాస్ అన్ని కూడా. ఓకే, బాగుంది. సింగిల్ కలరా సార్?
అవును మేడం.
ప్రైస్ ఏంటండి?
Eight hundred.
Eight hundred. Okay,
Next
next one అండి.
మస్లిన్ ఫ్యాబ్రిక్లో త్రీ పీస్ సెట్ అండి.
ఓకే, మస్లిన్లో three three piece set and collar neck వచ్చిందండి.
అవును madam.
Okay, complete mirror work, colour combination కూడా రేర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ ఇంకా మస్లిన్ అంటే ఆల్రెడీ యూజ్ చేసే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. ఈజీ టు మెయింటైన్ ఉంటుందండి మీకు డ్రెస్ కూడా. ఇవి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఏనా అండి?
ఎంటీఎల్ఏ ఉంది madam stock.
ML. Okay, two sizes ఉన్నాయండి ఇందులో అయితే.
X L double X L stock అయిపోయింది.
బాటమ్ కాంబినేషన్ రేర్ కాంబినేషన్ అండి. అండ్ సింపుల్ దుపట్టా బ్యూటిఫుల్ ఉంది. ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా ఉందండి?
Nine ninety madam.
Nine ninety only అండి, థౌజండ్ బిలోనే. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి చిన్న లేస్ ఇచ్చారు. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి మంచి గ్రీన్ కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది, బ్యూటిఫుల్ గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా మనకి చక్కగా ప్రింటెడ్ అయితే వచ్చేస్తుందండి, ఇలా చూడొచ్చు మీరు.
చాలా బాగుంది. ఓకే, లెంత్ కూడా మీకు నీస్ కంటే కిందకే వస్తుందండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, black.
Co-ord set madam,
Okay, wow, Lucknow work.
Lucknow work thread,
Lucknow work కూడా బాగా యూజ్ చేస్తున్నారండి. ఇది ఫ్యాబ్రిక్ కాటన్ ఏనా అండి?
rayon madam.
Rayon. Okay, rayon మీద మనకి కంప్లీట్ వర్క్ అండి. అండ్ నెక్ దగ్గర కూడా చూడండి, చాలా బాగుండింది. టాప్ అండ్ బాటమ్ అండి, Top and bottom concept వస్తుంది.
అవును madam.
ఇది బాటమ్ పార్ట్ బ్లాక్ లో ఇచ్చేసారు. మీకు మెజర్మెంట్స్ అన్ని కూడా పక్కా ఉంటాయండి, మెజర్మెంట్స్ లో ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఫ్యాబ్రిక్ లో కానీ కొరియర్ లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మీరు చక్కగా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. సింగిల్ డ్రెస్ కి మీకు ఫిఫ్టీ రూపీసే పడుతుందంట. వెరీ రీజనబుల్ ఉన్నాయి. బయట మీకు చూసినట్లయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంటాయి కదా, వెరీ వెరీ రీజనబుల్ లో ఇస్తున్నారండి.
M to double X L.
Single colour M to double X L, price seven hundred and ninety rupees only అండి.
అవును madam. Seven ninety.
Okay, and next one అండి విస్కోస్ ఫ్యాబ్రిక్.
Viscose fabric.
ఓకే, ఇది స్లీవ్లెస్ సార్?
అవును మేడం.
ఓకే, స్లీవ్లెస్ అండి. మీకు హ్యాండ్స్ కూడా ఏమి రావు అటాచ్ కి. మీరు ఏదైనా డెనిమ్ కానీ అలా మీకు ఓవర్ కోట్ వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది.
ఫిట్టింగ్
చాలా బాగుంది. ఓకే, బాగుంది. ఇందులో కలర్స్ ఏమైనా ఉంటాయి sir?
single colour madam.
Single colour. మీరు ట్రెండీగా వేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుందండి. ఓవర్ కోట్ యూస్ చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ మనకి కంప్లీట్ వర్క్ కూడా యూనిక్ ఇచ్చారు, డిఫరెంట్ గా ఉంది. ఇందులో సైజెస్ ఎట్లా sir?
M to L madam.
M to L వస్తుంది. ఓకే, ఫ్లేర్ కూడా చాలా పెద్ద ఫ్లేర్ వచ్చిందండి.
అవును మేడం.
గేరా చూడొచ్చు, పెద్ద గేరా వస్తుంది. Price range sir five hundred and fifty only అండి.
Five fifty.
చూడండి ఎంత ట్రెండీగా ఉందో. నెక్స్ట్ వెరైటీ అండి, ఆర్గంజానా సార్?
అవును మేడం.
ఆర్గంజాలో ఫ్లోరల్ డిజైన్ అండి. ఇది కొంచెం మీకు షార్ట్ టాప్ వస్తుందండి. నీస్ కంటే కిందకైతే ఏం రాదు, నీ వరకు వస్తుంది.
Top and bottom, bottom కూడా లైనింగ్ ఇచ్చారు.
Okay, two piece set వస్తుంది. మీకు ఈవెన్ బాటమ్ కి కూడా లైనింగ్ వస్తుందండి. అండ్ టాప్ కి కూడా నెక్ ప్యాటర్న్ దగ్గర చూడొచ్చు, మనకి ఇలా చక్కగా వర్క్ ఇచ్చేస్తారు, థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ మనకి స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయండి. చిన్న లేస్ తో హైలైట్ చేశారు. Sizes M to double X L, two colour combinations ఉన్నాయండి ఇందులో.
M to double X L అండి. కాస్ట్ వచ్చి five ninety rupees.
Only five ninety అండి. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవచ్చు. ఆర్గంజా ఫ్యాబ్రిక్ కదా, అసలు మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, బాగుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
రోమన్ సిల్క్ అండి.
రోమన్ సిల్క్ మస్లిన్ టైప్ ఉంటుందా సార్?
అవునండి, లైనింగ్ కూడా వస్తుంది.
ఓకే
సైజ్ వచ్చి ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉందండి stock.
okay, M to five X L అండి. అండ్ వర్క్ కూడా మీరు చూడొచ్చండి, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అనమాట. మీకు వైట్ మీద మంచి బ్లాకిష్ షేడ్ లో అయితే వచ్చింది వర్క్ కూడా. బీడ్స్ అండ్ కడ్దానా వర్క్ వస్తుందండి. అండ్ దీనికి బాటమ్ అండ్ దుపట్టా కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చారు.
బాటమ్ కాంట్రాస్ట్ బాటమ్ అండి. Price range sir?
Eleven ninety madam.
Eleven hundred and ninety.
అవును మేడం.
అండ్ డిజిటల్ దుపట్టా అండి. గ్రే సూపర్ ఉంది. కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. వేసుకుంటే మాత్రం మంచి డీసెంట్ లుక్ వస్తుందండి. White and black combination like చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్, అసలు చాలా బాగుంది. And very very reasonable price కూడా అండి. Single colour sir? Colour options ఉంటాయి.
అవును madam.
Single colour. Okay.
Single colour.
And next one?
Western model madam.
Okay, western variety అండి. క్రష్లో వచ్చేస్తుంది విత్ డిజిటల్ ప్రింట్ కాంబినేషన్. ఇది స్లిమ్ ఫిట్ వస్తుందండి.
అవును మేడం.
ఓకే, స్ట్రెచబుల్ వస్తుంది మీకు ఈజీగా.
స్టాక్ అయితే ఎం టూ ఎక్సెల్ దాకా ఉందండి.
ఎం, ఎల్ అండ్ ఎక్సెల్ అండి. Three sizes available.
XL అంతే madam.
Colour single colour sir?
Single colour madam.
Okay, black combination వచ్చేస్తుందండి. మీకు హ్యాండ్స్ కూడా చక్కగా ఇక్కడ చూసారు కదా, కింద కొంచెం క్రష్ టైప్ ఇచ్చి హైలైట్ చేశారు.
థ్రెడ్స్ ఇలా కట్టుకోవచ్చు వెనక్కి.
ఓకే, హై నెక్ వచ్చేస్తుంది నెక్ కూడా.
అంతే మేడం.
ఇది ప్రైస్ రేంజ్ అండి?
సిక్స్ ట్వంటీ అండి.
Six twenty.
Twenty.
Okay, six hundred and twenty rupees only అండి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మోర్ అప్డేట్స్ కనుక కావాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసామండి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వన్ అండి, georgette sir. Oh, party wear georgette material వస్తుంది. పార్టీ వేర్ కలెక్షన్ అన్నట్లు అండి.
పార్టీ వేర్ కాస్ట్ మాత్రం పార్టీ వేర్ కాదండి, daily వేరే.
Okay, daily wear cost seven fifty.
Only seven fifty.
ఓ, మీరు ఏదైనా మంచి అకేషన్కి వేసుకెళ్ళినా కూడా అసలు థౌజండ్ బిలో రేంజ్ అనుకోరండి. వర్క్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. ఓకే, చాలా బాగుంది. కలర్ కూడా చక్కగా హల్దీకి అయితే భలే సెట్ అయిపోతుందండి.
Back side.
బడ్జెట్లో వచ్చేస్తుంది. మిర్రర్ వర్క్ ఉంది చక్కగా. సింగిల్ కలర్ సార్ ఇది?
అవును మేడం. ఇది బోట్
ఓకే,
బాటమ్ బాటమ్కి కూడా లైనింగ్ ఇచ్చారు.
లైనింగ్ అండ్ కింద కూడా చిన్న బోర్డర్ ఇచ్చేసారు. జార్జెట్ మెటీరియల్ అండి మెటీరియల్.
అవునండి.
సైజ్ సార్ ఇది?
ఎం టు ఎల్ఏ రెడీలో ఉంది madam stock.
M and L two sizes అండి.
X L double X L sold out, షాప్లో సేల్ అయిపోయినాయి.
ఓకే, ప్రజెంట్ అయితే టూ సైజెస్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ సెట్ అండి, అసలు సూపర్ ఉంది ఇదైతే, చాలా బాగుంది. కార్డ్ సెట్ సార్?
అవును మేడం.
ఓకే, కలర్ కూడా చాలా బాగుంది. విత్ వర్క్ ఇచ్చారు చక్కగా. పర్ల్ వర్క్ అండి. వైన్ కలర్ మీద పర్ల్ అలాగే మిర్రర్ వర్క్, పాకెట్ అలాగే కాలర్ నెక్ ఇచ్చారు. Hip belt, fabric sir muslin.
Muslin అండి.
Okay, bottom ఓకే, చక్కగా ప్రింటెడ్ బాటమ్ వచ్చింది, చాలా బాగుంది.
bottom
సింగిల్ కలరా సార్?
అవును madam.
Single colour combination అండి, బ్యూటిఫుల్ ఉండింది. మీకు చూడొచ్చు, ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీస్ వస్తాయండి. మెజర్మెంట్స్ కానీ క్వాలిటీస్ కానీ మీకు అన్ని పర్ఫెక్ట్ ఉంటాయి. Price range sir?
Eight ten.
Eight ten. Okay, eight hundred and ten rupees.
అంతే madam.
ఇంకా కార్డ్ సెట్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీకు షేర్ చేస్తారు కలెక్షన్.
వాట్సాప్లో ఫాలో అవ్వండి, రోజు వస్తుంది models updates.
Okay, new updates అన్నీ కూడా గ్రూప్లో పోస్టింగ్ ఇస్తూ ఉంటారండి. ఇది చూడండి ఎంత ట్రెండీగా ఉందో, Black combination. And next one అండి, బ్లాక్ కాంబినేషన్ లో ఇండో వెస్టర్న్ టైప్ వచ్చేస్తుందండి. మీరు చూడొచ్చు, హై నెక్ వస్తుంది, క్రష్ టైప్. అండ్ మనకి కింద మొత్తం కూడా చక్కటి ఫ్లేర్ తో అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ పైన కూడా కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. మీరు చూసినట్లయితే floral with sequence work highlight చేశారు. బ్యాక్ ఓపెన్ ఉంటుంది. అండ్ స్లీవ్స్ కూడా బెలూన్ స్లీవ్స్ సార్, లైక్ మీకు అలానే వస్తాయండి. ఓకే, స్ట్రెచ్డ్ వస్తుంది, బాగుంది.
స్ట్రెచబుల్, ఎలాస్టిక్.
ఈ వీటిలో ఫోర్ సైజెస్ అవైలబుల్.
లేదు madam, M to L ఉంది madam ready stock.
M and L అయినా? Okay, only M and L available లో ఉందండి. అండ్ ఇంకొక సెకండ్ డిజైన్ వచ్చి మనకి పోల్కా డాట్స్ తో వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి కూడా ఉందండి, థర్డ్ వన్, ఇందులోనే మీకు ప్రింట్ వేరియేషన్ తో. అది నేను పిక్ షేర్ చేస్తాను కార్నర్ లో, ఒకసారి చెక్ చేయండి. Price range sir?
Six ninety.
Six ninety only. Okay, next
Cost మామూలు price eight fifty.
heavy part eight fifty. Okay, మీరు బయట చూస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ, టూ థౌజండ్ దాకా ఉంటుందండి.
దుప్పటా,
చాలా చాలా హెవీ వర్క్ వచ్చింది. మిడిల్లో స్ప్లిట్ ఇచ్చేసారు. కంప్లీట్ కూడా మనకి థ్రెడ్ అలాగే మిర్రర్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. మిర్రర్ లేదండి, సారీ, సీక్వెన్స్ వర్కే ఉంది.
ఇది బాటమ్.
బోటమ్. ఓకే, ఆహాహా, ఓకే, జార్జెట్ మెటీరియల్, ఫోర్ కలర్స్ వస్తాయి.
బాటమ్ కూడా లైనింగ్ ఇచ్చారు. ఓకే, దీంట్లో వచ్చి ఫోర్ కలర్స్ అండి.
Sizes sir?
M to X L అండి. డబుల్ ఎక్స్ఎల్ స్టాక్ అవుట్, తొందరగా అయిపోయినాయి.
ఆహాహా, M L and X L present అవైలబుల్లో ఉన్నాయండి.
అవును మేడం. Second colour.
Pink shade వచ్చేస్తుంది. సేమ్ కంప్లీట్ మీకు ప్యాటర్న్ మొత్తం కూడా సిమిలర్ గా ఉంటుంది. మీకు వర్క్ ఫినిష్ కూడా దగ్గరగా షేర్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. నెక్ ప్యాటర్న్ చూడొచ్చు, హెవీ వర్క్ ఉంటుంది. స్లీవ్స్ వచ్చి మనకి బోర్డర్ హైలైట్ చేశారు. And bottom. Okay, second colour, four colours ఉన్నాయండి ఇందులో. గ్రీన్ అని కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Green shade. Okay, and last and final అండి, white colour. Okay, four colours available ఉన్నాయండి టోటల్గా. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. ఇలా చక్కగా white colour, cream colour like చేసే వాళ్ళు చాలా బాగా చక్కగా తీసుకోవచ్చు. అండ్ వెరీ వెరీ రీజనబుల్ అని మీకు చాలా బడ్జెట్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంది అండ్ ఫీల్ కూడా బాగుంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది. Last but not the least అండి, కొంచెం ప్లస్ సైజ్ వాళ్ళ కోసం ఓకే, ఇది మస్లిన్ ఏనా sir fabric?
Roman silk madam.
Roman silk వస్తుంది మీకు. కంప్లీట్ కూడా కడ్డన వర్క్ వచ్చేస్తుందండి. అండ్ ఫ్రంట్ వచ్చి చిన్న షో బటన్ ఇస్తారు. హ్యాండ్స్, ఎల్బో స్లీవ్స్ వస్తాయి. అండ్ మనకి కాంట్రాస్ట్ కొంచెం డార్క్ షేడ్ బాటమ్ వస్తుంది.
బోటా
అండ్ దుపట్టా కూడా సేమ్ బాటమ్ కాంబినేషన్ తోటే ఇచ్చేస్తారు. వీటిలో ఎం నుంచి ఉంటాయి సార్ సైజెస్?
స్టాక్ లేదు మేడం, అయిపోయినాయి.
అవునా, okay.
Only three X L, four X L, five X L ఉంది.
Okay, three to five X L present అవైలబుల్లో ఉందండి. మీకు ఎంఎల్ అవి కూడా ఉన్నాయి, బట్ ఇప్పుడైతే ప్రజెంట్ స్టాక్ అవుట్లో ఉంది.
స్టాక్ లేదు, అయిపోయినాయి.
మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కాంటాక్ట్ చేశారంటే అప్డేట్స్ ఇస్తారు. అండ్ ఇందులో కూడా త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
Three designs separate separate.
Separate designs వచ్చేస్తాయి. ఓకే, ఇది ఇంకొక కలర్. ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుంది sir?
Eleven ninety madam.
Eleven ninety. Three same ప్రైజేనా? ఏదైనా same price, but మీకు కొంచెం కాంబినేషన్స్ మారినాయండి.
Same madam, same అంతే.
వర్క్ ఫినిష్ కూడా చాలా బాగుండింది. మీరు ట్రస్టెడ్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయినా సరే ట్రస్టెడ్గా తీసుకోవచ్చు. ఎలాంటి కంప్లైంట్స్ కూడా ఏమీ ఉండవండి. మీకు కొరియర్ ఆప్షన్ కూడా చాలా జెన్యున్గా ఉంటుంది. అండ్ ఇందులోనే last one.
Last design.
Okay, colours చాలా క్లాసీగా ఉన్నాయండి. కాంబినేషన్స్, ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి. దీనికైతే చక్కగా ఆర్గంజా వచ్చేసింది దుపట్టా. ఆర్గంజా బ్లాక్ కాంబినేషన్ ఇచ్చారు విత్ ఫ్లోరల్ దుపట్టా. చూడండి దుపట్టా ఎంత హైలైట్ ఉందో, చాలా బాగుంది. సేమ్ ఏదైనా మీకు సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది. చూసారు కదండి కలెక్షన్ చూసారు కదండి కలెక్షన్ కలెక్షన్ మీ అందరికి నచ్చింది కదా?
తమ్నేల్
నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి.
ఏంటి మేడం?
మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.